మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా పోలేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో సో కూర రాఘవేందర్ గారు అయితే ఉండబోతా ఉన్నారు. మరి స్థానికంగా గ్రామంలో గత 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో ఉంది. సో అంతకుముందు సో దాదాపు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, సో వారు నిలబడి రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు, ఇలా ప్రతి అంశం వారి మాటల్లో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
సో ఫుల్ బిజీలో ఉన్నా కూడా మాకు టైం ఇచ్చినందుకు thank you అన్న.
Thank you.
So ఎట్లా ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందన్న, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తూ ఉన్నారు?
ప్రచారం అంటే నామినేషన్ వేసిన మరుసటి రోజు నుంచి ప్రచారం స్టార్ట్ చేసినాం.
మరుసటి రోజు నుంచే స్టార్ట్ చేసారా?
అంటే మనకు కొంచెం నేను నిలబడ్డా, నన్ను ఆశీర్వదించండి ఆ ధోరణిలో పలకరించినాం అన్నట్లు.
ఇట్లా పలకరించుకుంటూ వెళ్తా ఉన్నారు.
పలకరించుకుంటూ పోయి ఈ రోజుకు మా గ్రామం మొత్తం అయిపోయింది అన్నట్టు.
సో ఇప్పుడు మీరు కంటెస్టెడ్గా చేయడం ఇది ఎన్నోసారి, రెండోసారా మూడోసారి?
రెండోసారి.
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 సో గతంలో ఎంత మెజార్టీతో మిస్ అయ్యారు?
గతంలో 200 మెజార్టీతో మిస్ అయింది.
మిస్ అయ్యారు. సో ఇప్పుడు
అది అప్పుడు బీఆర్ఎస్లో జైన్ కాలేకుంటిమి, ఇండిపెండెంట్ ఉంటిమి అన్నట్లు.
సో ఈసారి పార్టీ మద్దతు కూడా ఉంది.
ఈసారి పార్టీ మద్దతు ఉంది.
సో ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఈ గ్రామంలో పోలేపల్లి గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో జబర్దస్త్ అభివృద్ధి అయింది. ప్రతి ఇంటింటికి నీరు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి అన్ని విధాలుగా డెవలప్ అయింది.
గ్రామానికి ఒక్క రూపాయి పైసా కూడా తెలియదు బీఆర్ఎస్ హయాంలో అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో మీరు సీసీ రోడ్స్ అయినాయి అంటున్నారు. సో డ్రైనేజ్ వ్యవస్థ, డ్రైనేజ్ సంబంధించి కానీ, సో ఇంకెటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు?
మెయిన్ రోడ్ నుంచి డ్రైనేజ్ చూడండి, ఇప్పుడు వాళ్ళు ఏమి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఒక్క పని కూడా చేయలేదు.
అన్న
Main road drainage under drainage అయిపోయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అయింది, అప్పుడే పూర్తయింది.
అప్పుడే పూర్తయింది.
ఇక్కడ కూడా సీసీ రోడ్లు కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో అయినాయి. మరి ఏనే నుంచి హనుమల్ల వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయింది. అది ఇప్పుడు అది తవ్వుతుండ్రు వాళ్ళు.
అన్న
తవ్వి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లోనే మీరు రోడ్డు చూసిండొచ్చు కదా, మీరు వచ్చిండ్రు మా ఇంటికి వచ్చేటప్పుడు చూసిండ్రు కదా, అక్కడ ఎట్లా ఎంత అధ్వానం చేసిండ్రు.
అవునన్న, వస్తున్నాం ఇక్కడ.
మేము కొంచెం ఆగండి, ఒక 15 రోజులు ఆగి ఈ వడ్లు కళ్ళాల వడ్లు ఉన్నాయి ఆగండి అని కొంచెం అడిగినాం కూడా. అడిగితే కూడా దాన్ని పట్టించుకోలేరు. పట్టించుకున్నకుండా మరి ఇంటింటికి నల్ల నీరు కరువు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి త్రాగునీటి సమస్య అంటే మరీ ఘోరమైంది.
త్రాగునీటి సమస్య
మేము ఎక్స్పర్ట్ అంటే చూస్తలేరు, ఓట్లు అడగనీకి వచ్చిండ్రు, మరి నీళ్ళ పరిస్థితి ఘోరం ఉన్నది, మేము ఎక్కడ పోవాలంటే మమ్మల్ని అడుగుతుండ్రు. మరి గవర్నమెంట్కి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది. సీఎం కాన్స్టిట్యున్సీ నీటి సమస్య అంటే మరీ ఘోరమైంది మా ఊర్లో.
ఇంకా సమ్మర్ కూడా రాలేదు.
సమ్మర్ కూడా రాలేదు. ఇప్పుడు చలికాలంలోనే ఘోరమైంది.
ఎస్.
మరి ఏం చేస్తుండ్రు ఈ గవర్నమెంట్ వచ్చి, ఎంతవరకు కరెక్ట్ అవుతున్నది?
అంటే కొత్తగా బోర్లు కానీ ఇవన్నీ చేసే ప్రయత్నం, మిషన్ భగీరథ వాటర్ రావట్లేదా ఇట్లా?
అన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్లు వేసిన బోర్లు, ఆవిడికి మోటార్లు సరిగా పెట్టనీకి కూడా శాతం అయితే లేదు కాంగ్రెస్ గవర్నమెంట్కు. మోటార్లు కరెక్ట్ ఆ పాత బోర్లలో మోటార్లు వేసి నడిపిస్తలేరు,
ఆ పాడైపోయిన మోటార్లను కూడా సరి
సరి చేస్తలేరు. ఆ పరిస్థితి అయింది అన్నట్ల. ఇంకోటి ఏంటంటే మేము అన్ని గొప్పలు చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని 2 సంవత్సరాల నుంచి ఏంచి అభివృద్ధి కాలేదు మా ఊర్లో, ఏంచి అభివృద్ధి కాలేదు. మొన్న ఏదో ఇందిరమ్మ ఇండ్లు ఒక 10 మందికి వచ్చినాయి. ఆ 10 మందికి వచ్చి మేమేమో ఇందిరమ్మ ఇల్లు తెచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు తెచ్చినాం అంటారు. అది ఏమి ఎవరికి ఉపయోగమే లేదు. 10 మంది తెస్తే
ఎట్లా ఇచ్చారు ఆ 10 మందికి ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు అనేటివి? ఎట్లా ఓన్ కార్యకర్తలకు ఇచ్చారా, నిజంగా ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చారా, ఏ విధంగా పంచారా?
ఓన్ కార్యకర్తలకు ఇచ్చిండ్రు. ఇల్లు లేని వాళ్ళకి ఇక్కడనే మా ఇంటి ముందర గుడిసెలు ఉన్నాయి, వాళ్ళకు ఒక 3 కుటుంబాలు గుడిసెల్లోనే ఉండరు. ఆ గుడిసెలు ఉన్న వాళ్ళకైతే ఇస్తే ఒక న్యాయం, అది బీఆర్ఎస్ అని మా పార్టీ మా ఎంబడి తిరుగుతారని వాళ్ళ గుడిసెలు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఇవ్వలేరు ఇందిరమ్మ ఇల్లు. రియల్గా గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు కరెక్ట్ చేసినట్లు ఉంటుండే, గవర్నమెంట్ కరెక్ట్ పనిచేస్తున్నది అనుకుంటాం. కాదు, గుడిసెలు బిల్డింగ్ ఉన్న వాళ్ళకే ఇచ్చిండ్రు. ఇప్పుడు బిల్డింగ్ ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తుండ్రు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తుండ్రు.
బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రా, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు పక్కన ఇది.
పక్కా నేను నిరూపిస్తా. ఇప్పుడు నా ఎంబడి రండి, మీకు చూపిస్తా రియల్గా. ఇక్కడ నీకు కడుతున్నారు, ఆమెకు మంచి ఇల్లు ఉన్నది అక్కడ. అట్లా ఇల్లు ఉన్న వాళ్ళకు, గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇస్తే ఉపయోగం. గుడిసెలు ఇల్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇల్లు ఇచ్చుడంటే అది పార్టీకి ఎవరైతే పెద్ద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి ఇస్తున్నారు అన్నట్టు. కుటుంబం చూసి కూడా ఇచ్చిండ్రు అది. అది పెద్ద కుటుంబాలు ఓటు బ్యాంక్ కొరకు కుటుంబాలు
అదే ఎన్ని ఓట్లు ఎక్కువ ఉంటే ఈ కుటుంబానికి మనం ఇల్లు ఇస్తే రేపు మనకు ఫేవర్గా ఉంటారు వాళ్ళు.
ఫేవర్గా ఉంటారని ఆ ప్రకారంగా ఇచ్చిండ్రు అన్నట్ల. ఈ పలానా కుటుంబం పెద్దగా ఉండదు, ఈ ఇంట్లో వాళ్ళకి ఇస్తేనే మన వెంబడి ఉంటారు. ఆ ధోరణిలో పోయింది. కానీ ఇల్లు లేని వాళ్ళకు ఎస్సీ వార్డులో చూస్తాము, ఒక గోవింద్ అనే వ్యక్తి ఆయన ఇంట్లో పోతే ఇప్పుడు ఇల్లు కప్పు కూలుతుంది, కూలి పడుతుంది, అసలు పడుతుంది. ఆయన మీరు ఈ రియల్గా పోయి చూస్తే కూడా పడుతుంది. అటువంటి ఆయనకు లేదు,
పుర ఇల్లు శిథిలావస్థకు వచ్చినా కూడా
శిథిలావస్థకు వచ్చింది ఆయన భయంకరంగా. ఒకరోజు సెక్రటరీ అడిగింది, పోతుంటే ఎక్కడ పోతున్నాం మేడం అంటే గా గోవింద్ ఇల్లు కూలిపోయేటట్టున్నది, ఆయనను తీసుకుపోయి
వర్షం గట్టిగా పడితే ఏమన్నా.
ఆ ఎల్లమ్మ కాడ ఒక రూమ్లో పెడదామంటని పోతున్నా సార్ అంటే చెప్పింది. ఆ పరిస్థితి ఉన్నది ఆయన అట్లా. అటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వలే, ఇంతవరకు ఇవ్వలే. ఆమె అంత భయపడకుండా పోయి ఆయన మార్చింది స్కూల్లోనైనా ప్లస్ ఎల్లమ్మ కాడ ఒక రూమ్లో నన్ను పెడతా అంటే మార్చిస్తా అంటే పోయింది. అది నాకు రియల్గా తెలుసు, ఆమె అడ్డం వచ్చింది అడిగినా తెలుసు అన్న.
అవునవును.
అట్లాంటి వాళ్ళకు కూడా ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు.
సో త్రాగునీటి సమస్య మెయిన్గా ఉన్నది.
అంత దారుణం.
తర్వాత ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు అనేటివి కరెక్ట్ అందట్లేదు, నిజమైన అర్హులకు అనేటివి లేవు.
కరెక్ట్
సో ఇంకా ముఖ్యంగా డ్రైనేజ్ విషయాల్లో కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, ఇంకా ఎటువంటి అంటే పారిశుద్ధ్యం విషయంలో ఇంకేం సమస్యలు ఉన్నాయి?
పారిశుద్ధ్య విషయంలో అసలు జీరో. ఉన్న ట్రాక్టర్కు ఈ సీఎం గవర్నమెంటు, సీఎం నియోజకవర్గము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ట్రాక్టర్ డీజిల్ పోసే పరిస్థితి లేకుంటే వాళ్ళు చెత్త అంతా ఆగిపోయింది. ఆగిపోతే ఏమైంది అంటే వాళ్ళని పారిశుద్ధ్య కార్యక్రమం ట్రాక్టర్కు డీజిల్ లేదప్ప అంటే అప్పుడే నేను 500 కొట్టిన వాళ్ళకు 500 కొడితే అప్పుడు పోయి చెత్త ఎత్తి తీసుకోపోయింది. అంత దారుణం ఉండాలనా ఈ గవర్నమెంట్లో? అట్లా దారుణం ఉండొద్దు కదా. ఎందుకు సీఎంసీ కాన్స్టిట్యున్సీ ఉన్నది, ఒక సెక్రటరీని వాళ్ళ వాళ్లకు పడరాక వాళ్ళ వాళ్ళ దాంట్లోనే ఏదో లొల్లులయ్యి తిరుపతి రెడ్డితో పోయి ఆ సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయించారు.
సీఎం కాన్స్టిట్యున్సీ.
మరి ఆమె ఏదో అప్పు చేసో సప్పు చేసో ఆమె ఇస్తుండే నడుస్తుండే అన్నట్ల కంట్రోల్ ఉంటుండే కదా.
అవును.
మరి అది లేదన్నట్ల ఇప్పుడు జవాబుదారితనం లేదు, చెత్త లేదు.
సో ఒక జవాబుదారితనం అనేది బాధ్యత తీసుకునేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు సెక్రటరీ లేరా ఇక్కడ?
మొన్న ఇన్ఛార్జిగా వచ్చిండు, అక్కింపేటలో చేసిండు ఆయన ఇన్ఛార్జిగా మొన్న వచ్చిండు.
అదే అదే
అట్లా ఆ పరిస్థితి ఉన్నది అన్నట్ల. దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, చాలా దౌర్జన్యాలు, మామూలు దౌర్జన్యాలు కాదు. మేము ఇల్లు ఇస్తాం, మేము అదే ఇది అధికారం, ఏ నీకు ఇల్లు ఇస్తాము, నీకు ఏం బేకైతే ఇస్తాం, మా వార్డు మెంబర్లను బెదిరించి
నామినేషన్ వేసిన వాళ్ళందరూ
నామినేషన్ వేసిన వాళ్ళని వార్డు మెంబర్లని నీకు ఏం కావాలి చెప్పు, నువ్వు అందులో పోతున్నావు, నంబర్ వేస్తున్నావు కదా, నీకు ఏం తక్కువైంది, ఏం పరిస్థితి అని బెదిరించే ధోరణిలో వచ్చింది అన్నట్లు. అది కదా కదా ప్రజాస్వామ్యం కదా, ఎవరన్నా ఏమన్నా చేస్తారు.
అట్లా ఏమన్నా బెదిరించి విత్డ్రా చేసే ప్రయత్నాలు ఏమైనా అయినాయి?
చేసిండ్రు. మా వార్డు మెంబర్నే బెదిరించి ఒక కులం దృష్టిలో పెట్టుకొని బెదిరించిండ్రు అన్నట్లు. బెదిరించి నీకు ఎవరు వస్తారో చూస్తా, నీకు ఎవరు వాళ్ళు వస్తారా, మేము ఉండం కదా, మేము రాము చూడు, ఇప్పటి నుంచి నీకు ఏమైనా మంచి చెడ్డ అయితే రాము అని వాళ్ళ పాలెలతో బెదిరిపిస్తున్నారు అన్నట్లు.
డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా.
డైరెక్ట్ కాకుండా పాలెలతోని మా నాయకులు కూడా అక్కడనే ఉన్నారు, కాన్సన్ట్రేట్ చేసిన నాయకులు కూడా అక్కడి నుండి బెదిరిస్తున్నారు అన్నట్లు. అంత బెదిరింపు ధోరణి మంచిదే, ప్రజాస్వామ్యమా ఇది ఏమన్నా ఇదే బెదిరిస్తారు.
అట్లా ఎట్లా బెదిరిస్తారన్న?
అట్లా బెదిరియొద్దు కదా, అట్లా బెదిరించే ధోరణి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఏంది సీఎం అట్లని చెప్పిండా? బెదిరింది వార్డు మెంబర్ల అవతల ఆపోజిషన్ ఉన్న వార్డు మెంబర్లను బెదిరిండి అని చెప్పిండా? అదేం మాకు నచ్చలేదని అట్లా, అది పద్ధతే కాదు.
సో ఇప్పుడు ముఖ్యంగా డబుల్ రోడ్ కానీ ఫోర్బుల్ రోడ్స్ వస్తూ ఉన్నాయి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. రోడ్స్ ఏమైంది ఇంత పెద్ద డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎల్లమ్మ సుట్టి ఏదైతే రోడ్డు వేయడం కావచ్చు, ఇంత డెవలప్మెంట్ కనిపిస్తుంటే కూడా మళ్ళీ డెవలప్మెంట్ లేదంటారు మీరు అంటున్నారు.
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే మామూలుగా ఎక్కడ లేని 100 ఫీట్ల రోడ్ అయితే ఎక్కడ అవసరం లేదు, ఈ విలేజ్కి అయితే అవసరం లేదు.
ఇక్కడున్న జనాభాకి
ఇక్కడున్న జనాభాకు, ఇక్కడున్న పరిసరాలకు అమ్మవారి దగ్గర తెచ్చినామంటే అక్కడ నుంచి మెయిన్ డబల్ రోడ్ నుంచి అమ్మవారి దగ్గర తెచ్చినాము, కనీసం ఊరు పక్కల దగ్గర తెచ్చినామంటే దానికి ఓకే. కానీ ఊరు నుంచి యువతలు అవసరం లేదు, అంత పెద్ద రోడ్లు అవసరం లేదన్నట్ల.
టెంపుల్కి అవసరం అవుతుంది.
అంత పెద్ద రోడ్లు ఏది అవసరం ఉంది? ప్రజల్ని అంత భయాందోళన చేసే అవసరం లేదు. ఒకరొకరి ఇల్లు మొత్తానికే పోతున్నది,
లాభం కన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది.
నష్టం ఎక్కువ జరుగుతున్నది అన్నట్ల. ఊరు ఒక 20% ఊరు నాశనం అయిపోయింది, కట్ అవుతున్నది అన్న.
కట్ అవుతుంది అక్కడ. సో వాళ్ళ ఇల్లు లేకుండా మళ్ళీ ఇప్పుడు రోడ్ల మీద పడాల్సి.
వాళ్ళ గోస అంటే మేము ఓట్లు అడగనికి పోతే వాళ్ళ గోస, మేమేం చేద్దాము, ఎవరికి చేద్దాము, ఏం చేద్దాము, మా ఇండ్లన్నీ పోతున్నాయి, మా భూములన్నీ పోతున్నాయి, మేము ఎవరికి చేద్దాం అనే ధోరణిలో వచ్చిండ్రు అన్న. అది ఎంత బాధ అనిపిస్తుంది అంటే మామూలు బాధ కాదు.
సో ఇట్లా ఎంతమంది ఉంటారన్న ఊర్లో ఇట్లా ఇల్లు కోల్పోతున్న వాళ్ళు?
ఆమె ఉంటారు ఒక 20-30 మంది ఉంటారు అన్న అట్లా.
20-30 కుటుంబాల.
20-30 కుటుంబాలు అయితే నాశనం. మరి ఇక 20-30 కుటుంబాలు అక్కడ భూమి తీసుకొని జీరోగా అయింది.
వాళ్ళకి ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఏదైనా హామీ ఏమైనా ఇచ్చారా?
వాళ్ళకేమి అట్లా హామీ ఇస్తలేరు కదా. హామీ ఇస్తే బాగుండే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇన్ని గజాల భూమి కానీ, ఇంత అమౌంట్ కానీ ఏది మాట్లాడతలేరు.
నీకు వేరే దగ్గర ఏదైనా?
కూల్పుడు ఒకటే పెట్టిండ్రు అన్న అట్లా. అట్లా ఈ ఎలక్షన్
సో మరి అసొంటోళ్ళకు మీరేం హామీ ఇస్తున్నారన్న? మీరేం ధైర్యంగా ఏ విధంగా ఉంటారు?
అటువంటి వాళ్ళకు డిమాండ్, మేము ఒక గెలిస్తే మేము డిమాండ్ వాళ్ళకి నిలబడతాం, నిలబడి వాళ్ళ నష్టపరిహారం కట్టించుకొని చేయొచ్చు, అవసరం అనుకుంటే చేద్దాం. కానీ వాళ్ళ తరపున అండ నిలబడతా, వాళ్ళకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అన్నట్టు ఒకటి ఇది ఉండదు అన్నట్టు.
మీ తరపున అండగా నిలబడతా అంటున్నాను. సో ముఖ్యంగా ఇప్పుడు అధికార పార్టీ వ్యక్తులు, మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, ఇదే ప్రాంతాన్ని వ్యక్తి సీఎంగా ఉన్నాడు. సో కాబట్టి మమ్మల్ని కూడా గెలిపించుకుంటే రేపు అధికారంలో ఉన్నాం కాబట్టి నిధులు తెస్తాం అనే విధంగా వెళ్తా ఉన్నారు. మరి దీన్ని మీరు ఎట్లా జనాల లోపలికి తీసుకెళ్తున్నారు?
కాదు సార్, గ్రామ పంచాయతీ నిధులు అలాగనే ఉంటాయి, నువ్వు డెవలప్మెంట్ నిధులు అలాగనే ఉంటాయి. గ్రామ పంచాయతీకి నీకు డెవలప్మెంట్ నిధులకు ముడివేసి ఏదో ఓట్ల కొరకు మాట్లాడితే సరిపోదు. మేము చూస్తున్నాం, మా నాన్న మా పెద్దనాయన వాళ్ళు 2 సార్లు సీఎం
సర్పంచ్
సర్పంచ్గా చేసిండ్రు. సీఎం వేరే గవర్నమెంట్ ఉన్నది, మేము ఎట్లా డెవలప్ చేయాలని అట్లా చేసినాం. దానికి దీనికి పొంతన లేదు. ఆ గవర్నమెంట్ ఉంటే డెవలప్ అవుతుంది అనేది కాదు, ఈడ మన స్థాయి మన సత్తా ఉండాలి అన్నట్ల.
ఇప్పుడు కూడా అవకాశం వస్తే అట్లనే చేస్తారు.
మేము చేస్తా, నేను చేస్తా అనేది ఉండాలి. గవర్నమెంట్కు దీనికి ఏమి స్థానిక సంస్థ ఎన్నికలకు సర్పంచ్కి అయితే గవర్నమెంట్తోనే ఎలాంటి పని లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అవి సింబల్ ఎందుకు లేదు కదా,
సింబలే లేదంటారు. ఓకే, పార్టీ సింబల్ కూడా లేదు.
పార్టీ సింబల్ లేదు. పార్టీ సింబల్ లేనప్పుడు ఎందుకు గవర్నమెంట్తో ఏం పని ఉంటుంది? వచ్చే నిధులు వస్తుంటాయి, డెవలప్మెంట్ అనేది అవుతుంటుంది. దానికి అడ్డుకునికి ఏముంటుంది? పార్టీ ఏముంటుంది? సెంటర్లో ఇది ఏముంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఏం స్కీములు పెట్టిందో, ఏమి అమౌంట్ వస్తుందో అది డైరెక్ట్గా వస్తుంది,
సో ఎంజీఎన్ఆర్ఈఎస్ కానీ ఫండ్స్ వచ్చేటివన్నీ డైరెక్ట్గా సెంట్రల్ కేంద్రం వెళ్ళాలంటే వస్తుంటాయి
డైరెక్ట్ వస్తాయి, డైరెక్ట్ వస్తాయి. దాంట్లో ఏమి పార్టీతో ఏం పని? మనం డెవలప్ చేయాలంటే ఏ పార్టీ ఉంటే ఏమవుతుంది? ఏ పార్టీ ఉంటే కాదు కదా, ఈడ చేసేటోడు కరెక్ట్ ఉండాలి. 30 లక్షల వరకు వచ్చింది పోయినసారి ఇదే గవర్నమెంట్లో 30 లక్షల వరకు వస్తే రోడ్లు వేయడానికి శాతాక దాన్ని విడిచిపెట్టిండు.
ఈ రెండేళ్ళలో.
వావ్, 30 లక్షల వరకు వచ్చింది సిమెంట్ రోడ్లు. చేనికే ఇది కాక విడిచిపెట్టిండ్రు.
ఉత్తగానే.
ఉత్తగానే. మరి ఇప్పుడు కూడా కాంట్రాక్టులే తీసుకొని పని చేస్తున్నారు, సీసీ రోడ్లు చేస్తుంటారు మా ఊర్లో. మరి అది గ్రామ పంచాయతీ చేస్తలేదు కదా, వేరే కాంట్రాక్ట్ చేస్తున్నాడు. అది గ్రామ పంచాయతీ చేసే పని, కాంట్రాక్ట్ చేసే అవసరం లేదు.
సో రేపు మీరు గెలిచిన తర్వాత గ్రామానికి ఇన్ని సమస్యలు అయితే మీరు చెప్తా ఉన్నారు ప్రస్తుతం, ముఖ్యంగా ఇండ్ల సమస్య గురించి కావచ్చు, ఆ రోడ్ వైండింగ్లో ఇల్లు కోల్పోతున్న వాళ్ళ బాధితుల యొక్క బాధ కావచ్చు. సో రేపు మీరు గెలిచిన తర్వాత ఈ సమస్యలన్నిటి కావచ్చు, మీరు కొత్తగా జనాలకు ఏమి హామీ ఇస్తున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఇంకా గ్రామాభివృద్ధి విషయంలో?
డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్ల చేద్దాం అనుకుంటున్నాం. వాటర్ సమస్య లేకుండా చేద్దాం అనుకుంటున్నాం. ప్లస్ దోబిగాడ్లు కట్టిస్తాము, వాడ వాడకు దోబిగాడ్లు ఒకటి మేము చేద్దామని డిసైడ్ చేసినాం. మరి ఈరోజు పిల్లలకు ఎడ్యుకేషన్ కరువు అయింది మా ఊర్లో. లీడర్షిప్ ఎక్కువైంది, ఎడ్యుకేషన్ తక్కువైంది. ఎడ్యుకేషన్ కొరకని మేము లైబ్రరీ పెట్టడానికే ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు. అది library plus study room, అది ప్లాన్ అనుకుంటున్నాం పిల్లలకు. మళ్ళీ మహిళా సమైక్య బిల్డింగ్ కూడా ఒకటి కట్టుకునే ఆలోచన ఉన్నది. ఇంకొకటి అంతా మొత్తం ఊరుకు సంబంధించింది కమ్యూనిటీ హాల్ కట్టడానికి ప్లాన్ చేసుకున్నాం.
సో అన్ని కులాల వారికి అందరికీ కలిపి.
అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాల్ ఉంటే ఏదైనా ఇప్పుడు ఏదైనా చిన్న మీటింగ్ పెట్టుకున్నారంటే రైతు వేదిక వరకు వస్తూ పోతుండ్రు మా ఊర్లో. చిన్న ఎవరైనా ఒక 10 మంది కలిపి మాట్లాడాలి అంటే మాకు ఎక్కడ ప్లేస్ లేకుండా అయిపోయింది. రైతు వేదిక పోతున్నారు. ఆ రైతు వేదిక పోకుండా కమ్యూనిటీ హాల్ ఉంటే అక్కడ పరిష్కారం ఏదైనా మాట్లాడుకోగలుగుతారు.
సో ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ అనేది అరేంజ్ చేస్తారు.
అరేంజ్ చేస్తారు.
సో ఈ మేనిఫెస్టోని అయితే రెడీ చేసుకొని జనాల లోపలికి వెళ్తా ఉన్నారు.
వెళ్తాం.
సో మరి డిసెంబర్ 11వ తారీఖు రోజు పోలేపల్లి గ్రామానికి సంబంధించి ఓటింగ్ అయితే జరగబోతా ఉంది. సో దానికి సంబంధించి మన గ్రామస్తులకు మన ఛానల్ తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే ఎటువంటి అహంకారికి చెక్ పెట్టడానికి నేను అగ్రికల్చర్ చేసుకుంటా, నేను లైఫ్ సెట్ ఉండా, అవసరం లేదు. నేను పైసలు తిని నేనేమో డెవలప్ కావాలని అవసరం లేదు నాకు.
ఊరి మీద బతకనీకే.
ఏదో బతకనీకి అవసరం లేదు. నేను ఆల్రెడీ సెట్ ఉండా, నాకు అవసరమే లేదు. పైసలు తినే ధోరణిలో నేను ఈ రాజకీయంలోకి వస్తలేను. నేను పైసలు తినే ఆలోచన లేదు. ఏది ఊరికి ఒక మన వంతుగా మేము పుట్టినాము, ఈ గడ్డ మీద పుట్టినాము, మన వంతుగా ఒక సాయం చేద్దాం, నేను ప్రజల్లో
ఒక మంచి పేరు తెచ్చుకో,
మంచి పేరు తెచ్చుకుందాం, ప్రజలకు రుణం తీసుకుందాం అనే ఒక ఉద్దేశంతో మేము అట్లా ఆలోచన చేస్తున్నాం.
సో మీ ఆలోచనకు రేపు వారి యొక్క ఓటు కూడా తోడైతే సో ముందరికి వెళ్తా అంటారు.
ముందరికి వెళ్తాం. దేనికైనా ఇప్పుడు మా ఊర్లో ఏది కానీ కాంట్రవర్సీ దౌర్జన్యాలు ఎక్కువైనాయి. దౌర్జన్యాలు ఎక్కువైనప్పుడు వాళ్ళకి ఏం తోస్తలేదన్న. అట్లా దౌర్జన్యం చేసి ఎవరితో పోవాలి అర్థమైతలేదు. పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోరు.
పోలీస్ స్టేషన్ పోతే కేసు తీసుకోరు, లీడర్లు ఫోన్ చేసి కేసు తీసుకొని ఇయ్యరు. మరి ఎవరితో పోవాలి వాళ్ళు? వాళ్ళు ఎవరితో పోవాలి? వాళ్ళకి అసలు దిక్కుదోయని పరిస్థితి. దౌర్జన్యం అంటే మామూలు దౌర్జన్యం కాదు. ఈడనే ఊళ్ళో బెదిరిస్తారు, అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు తీసుకున్నారు. ఏడుకోవాలి వాళ్ళు? నేను ఉండా, నేను ఉండా అని చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా. మా ఊర్లో ఇప్పుడు ఇంతకుముందు కూడా 2 పంచాయతీలను నేను కూర్చున్నా, వాళ్ళకి పరిష్కారం చేసిన. అట్లా చేస్తా, నేను అండగా ఉంటా, గట్టిగా వాళ్ళ ప్రజల తరపున నిలబడతా, నిలబడి నేను కొట్లాడతా ఏ సమస్యలమైనా కానీ. ఫార్మా విషయంలో మేము ఫార్మా ఒకటి, ఫార్మా కంపెనీ అని, ఫార్మా విలేజ్ అని రేవంత్ రెడ్డి గారు అది అనౌన్స్మెంట్ చేసిండు, భూములు తీసుకుంటున్నారు.
అవును.
దాని గురించి మేము ప్రాణాలకు తెగించి కొట్లాడినాం. ప్రాణాలకు తెగించి కొట్లాడి మేము ఫార్మా వద్దు, ఫార్మా వస్తే మా భూములన్నీ ఖరాబ్ అవుతాయి, ఊరంతా ఖరాబ్ అవుతుంది. ప్లస్ మెయిన్ పెద్దగా ఏదంటే అమ్మవారు టెంపుల్ ఉన్నది, పెద్ద జాతర అవుతుంది. ఆ జాతర అమ్మవారు ఏడుకోవాలి, ఫార్మా వస్తే కలుషితం అవుతుంది, ఊరుకు జాతరకు వచ్చేటోళ్ళు కూడా ఎట్లా వస్తారు, రేపు కలుషితం అవుతుంది, వాతావరణం అంతా కలుషితం అవుతుంది, నీరంతా కలుషితం అవుతుంది.
అవును.
ఆ దాని గురించి మేము చాలా కొట్లాడినాం, ఎంతకైనా ప్రాణాలకు తెగించి కొట్లాడినాం. కొట్లాడితే కూడా మళ్ళీ కేసులు అయినాయి మా ఊర్లో వాళ్ళ మీద. మేము ఆ కేసులకు కూడా భయపడలేము. మరి వాళ్ళు ఏం చేసిండ్రు, మళ్ళీ ఇండస్ట్రియల్ క్యారిడార్ అని కొత్త నాటకం ఎత్తి, కొత్త నాటకం, నాటకమే అనుకుంటున్నా నేనైతే, పక్కా నాటకం ఇది.
ఓకే.
నాటకం ఎత్తి భూములు అయితే తీసుకున్నారు. భూములు ఎవరు తీసుకుంటారు సార్? వచ్చి అధికారి భూములు తీసుకున్నారు. మాతో అట్లా చేయలేరు.
అవును.
కాంగ్రెస్ లీడర్లు తీసుకున్నారు పేపర్లు మా దగ్గర. కాంగ్రెస్ లీడర్లు దౌర్జన్యంతో మా రైతుల దగ్గర తీసుకొని ఇక వాళ్ళు ఏం కమిషన్ మాట్లాడారో అది మాకు తెలియనప్పుడు ఏమనద్దు, కానీ వాళ్ళు తీసుకున్నద్దు కదా, అధికారులు వచ్చి తీసుకునాలి.
అవును. నాయకుల సమక్షంలో అందరు.
నాయకుల సమక్షంలో తీసుకున్నారు మాత బెదిరించి.
సో వాళ్ళకి మరి
మేము అప్పుడు ఏమన్నారు, 7-8 లక్షల నుంచి 10 లక్షలు. ఇప్పుడు కలెక్టర్ వచ్చిండు మా ఊర్లో, కలెక్టర్ వచ్చి చెప్పిండు, మీరు మేము చెప్తే ఇస్తే సంతోషంగా ఇస్తే 10 లక్షలు ఇస్తాము, మేము గుంజుకుంటే 7 లక్షలు ఇస్తాం అన్నారు. ఏం సార్ ఎందుకు ఇస్తారు, మాతో 30 లక్షల వాల్యూ ఉండదు భూమి, ఎందుకు ఇస్తారని నేను కొట్లాడినా ఆ రోజు. ఆడ కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు కూడా, కానీ వాళ్ళు ఏమనలేకపోతున్నారు. ఎందుకు అనకూడదు, ఊరు సమస్య వచ్చినప్పుడు అందరు కలిసి కొట్లాడాలి. కలెక్టర్ వచ్చిండు, అవు నీకు కూడా ఊరోడు కదా, ఊరోళ్ళు నాశనం అవుతుంటారు కదా, ఊరు సమస్య వచ్చినప్పుడు అందరూ మాట్లాడాలి, పార్టీలు పెట్టాలి, పక్కకెట్టాలి. ఆడ సమస్య మా ఊరోళ్ళకి అట్లా పక్కకు తీసుకున్న సార్ అంటే చెప్పాలి. నేను ఒక్కరిని కొట్లాడితే నాకు సపోర్ట్ ఇస్తలేరు అసలు. ఒక్కరిని కలెక్టర్తో కొట్లాడినా, నువ్వు ఎందుకు ఉరుకులాడుతున్నావు అంటే నన్ను కలెక్టర్ నన్ను సీరియస్ అయ్యిండు, పోలీసులను పక్క తెచ్చి కూర్చునేటే ప్రయత్నం చేసింది. నేను సీరియస్ అయినా, మీరు పట్టుకున్నప్పుడు పోలీసులకు కూడా మీరు పక్కకు జరగండి సార్, ఇది రైతుల గురించి నేను మాట్లాడుతున్నా, నా భూమి పోతలేదు, నా భూమి పోయినప్పుడు నాకు లేదు కానీ రైతులకు పోతున్నది, నేను ఎంత బాధ ఉంటుంది, నేను కూడా వ్యవసాయం చేస్తా, ఆ భూమి విలువ తెలుసా అట్లా, నాకు భూమి ఎంత కష్టపడితే ఎంత ఇదవుతుందో తెలుసా అట్లా. అట్లా చెప్పినాం, అట్లా కొట్లాడినాం. మరి వాళ్ళకు 10 లక్షల నుంచి 20 లక్షల వరకు పరిస్థితి ఇచ్చారు.
కాంపెన్సేషన్ కూడా వచ్చింది.
అది మేము సంతోషపడతాం. ఎందుకంటే మేము కొట్లాడినందుకు వాళ్ళకి ఇంకో 10 లక్షలు పెరిగే కదా, మా ఊరోళ్ళకి వచ్చే, అది సంతోషపడతాం.
సో మీ వంతు ప్రయత్నం కూడా
ప్రయత్నంగా మా వాళ్ళు డెవలప్ అయినరని అదొకటి. ఇంకా భూమి తీసుకున్నారు, వాళ్ళ మనసులో పడ్డది, తీసుకుందాం అన్నట్లు పడ్డది, తీసుకున్నారు.
తీసుకున్నారు.
కానీ మా వాళ్ళు అయితే ఇంతో అంతో న్యాయం జరిగింది అని మేము ఆశిస్తాం.
కొంచెం న్యాయం జరిగింది.
మేము కొట్లాడినకు అది న్యాయం జరిగింది. అది ఇండస్ట్రియల్ వస్తే మేము సంతోషపడతాం. కానీ అదే ఫార్మ్ వేస్తే ఆయనకు పాపం జరుగుతుంది.
సో నమ్మించి మోసం చేసి చేయలేదు.
మోసం చేయాలి.
సో ఇది ఏదైతే రాఘవేందర్ గారి మాటల్లో, సో గ్రామానికి, పోలేపల్లి గ్రామానికి ఎప్పుడు కష్టం వచ్చినా, ఎప్పుడు ఆయన అవసరం ఉన్నా, సో ఆ అవసరం ఉన్న చోటల్లో నేను ఉన్నా అని చెప్పేసి, ముఖ్యంగా ఇప్పుడే ఫార్మా విషయం కావచ్చు, స్థానికంగా ఇప్పుడున్న ఏదైతే రోడ్డు వైడింగ్ విషయంలో సో కొంతమంది ఇండ్లు కూడా కోల్పోవడం జరిగింది. వారందరికీ రేపు ఒక సర్పంచ్ వచ్చిన తర్వాత సర్పంచ్ అనే వ్యక్తికి ఇందిరమ్మ కమిటీ కావచ్చు, ఏదున్న గ్రామంలో ప్రతి కార్యక్రమంలో ఆయన యొక్క is leader of the village. So అటువంటి వ్యక్తికి రేపు ఒక రైట్ వచ్చిన తర్వాత, ఒక సైన్ వచ్చిన తర్వాత అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి, సో ముఖ్యంగా ఏదైతే డ్రైనేజ్ విషయంలో కావచ్చు, త్రాగునీటి సమస్య విషయంలో కావచ్చు, ఇలా అన్ని సమస్యలపైన నా వంతు ప్రయత్నం అయితే చేశా. ప్రతి సమస్య కోసం శాశ్వత పరిష్కారాన్ని అయితే చేసే ఉద్దేశంతో నేనైతే ముందరికి వెళ్తా ఉన్నా అని చెప్పేసి, ముఖ్యంగా మల్టీ పర్పస్ కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, సో ఇలాంటి ప్రతి సమస్యను గ్రామంలో ఆయన ఇక్కడే పుట్టారు, ఇక్కడ పరిస్థితులపైన పూర్తి అవగాహన ఉంది కాబట్టి సో వీటన్నిటిని రేపు రాబోయే ఎలక్షన్లలో ముందరికి తీసుకెళ్ళి సో జనాలలో అంటే ఒక వ్యక్తి ఇన్ని విధాలుగా కొట్లాడి ఊరి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి, లాస్ట్ ఇయర్ కూడా సర్పంచ్ కంటెస్టెడ్ పర్సన్గా ఉన్నారు కాబట్టి ఈ ఎలక్షన్లో డిసెంబర్ 11వ తారీఖు రోజు ఏదైతే ఓటింగ్ జరగబోతుందో పోలేపల్లికి సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ దీన్ని ఆలోచన చేసి ఎవరు మన గ్రామానికి అవసరం వచ్చినప్పుడు వారి సమయాన్ని కావచ్చు, వారి యొక్క ఆర్థికంగా సో ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా ఎవరు సహాయంగా ఉంటా ఉన్నారు అనేది ప్రతిదీ ఆలోచన చేసి రాబోయే రోజుల్లో డిసెంబర్ 11వ తారీఖు రోజు సరైన వ్యక్తిని, సమర్థవంతమైన వ్యక్తిని ఎన్నుకుంటారని కోరుకుంటా ఉన్నాను. చెప్పండి చెప్పండి.
ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు వాళ్ళు ఏం చేసిండ్రు అనే ఒక ధోరణి ఉన్నది అన్నట్టు. మా పెద్దాయన సర్పంచ్ అయ్యి ఒకటి పాపమ్మగడ్డని మొత్తం ఒక కాలనీ తయారు చేసిండు. పాపమ్మగడ్డని ఒక కాలనీ తయారు చేసి వేరే వేరే మా చుట్టం పర్సన్ తోటనే ఆయనతో కొట్లాడి అక్కడ 3 ఎకరాలు ఆయన కబ్జా చేసి అక్కడ ఇల్లు కట్టించింది. కింద ఇంకొకటి కొత్తిండ్లు అంటారు ఉంటాయి. ఆ కొత్తిండ్లను కూడా ఒక గౌడ్స్ దగ్గర తీసుకొని గౌడ్స్ దగ్గర కన్విన్స్ చేసి, కన్విన్స్ ఆయన వినకపోతే కూడా ఎమ్మెల్యే నందర వెంకటయ్య దగ్గర పోయి ఆయనను పిలిపించి వాళ్ళని కన్విన్స్ చేసి అక్కడ కూడా ఒక కాలనీ తయారు చేసిండ్రు.
ఓకే.
మరి ఇంకొకటి ఇక్కడ బీసీ కాలనీ ఒకటి, ఒక బీసీ తంగెలగడ్డ అని, అక్కడ కూడా 1 ఎకరా భూమి కొన్నారు, అంతా చందా వేసి కొన్నారు. కొని అక్కడ కూడా ఒక కాలనీ తయారు చేసి ఇక్కడ ఇల్లు కట్టిండ్రు అన్నట్లు. ఫస్ట్ ఏము చిన్నగా గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ కట్టించిండ్రు, మరి స్కూల్ బిల్డింగ్ కట్టించిండ్రు, గుడి కట్టించిండ్రు. మా వాళ్ళు ఎప్పుడు ఏం ఆశించలేరు, పని చేసిండ్రు. పని చేసినందుకు ఈరోజు మేము నిలబడే స్థాయికి వచ్చినాం అన్నట్టు. అట్లా కష్టపడి పని చేసుకున్నారు, ఊరు కొరకే బాగుపడ్డారు. వాళ్ళ స్వార్థం, ఎలాంటి స్వార్థంలా ఆలోచన చేయలేరు. అందరికీ మొన్న ఫార్మా పోయిన, అదే ఇండస్ట్రియల్ క్యారిడార్ పోయిన భూములన్నీ మా పెద్దయిన వాళ్ళే రిజిస్ట్రేషన్ చేయించిండ్రు వాళ్ళకంతా.
ఓకే.
అట్లా డెవలప్ చేసిండ్రు. కానీ ఎప్పుడు తన కిందికి అయితే తీసుకోలేరు. వాళ్ళు డెవలప్ చేసిండ్రు, నలుగురు అన్నదమ్ములు వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు. కానీ ఊరి మీద అసలు ఒక్క రూపాయి సంపాదించలేదు ఇంతవరకు. హై లెవెల్ అసలు పోలే, లో లెవెల్లోనే బతికిండ్రు వాళ్ళు.
ఓకే.
అడ్డంగా దోసుకుని లేరు, ఒక్క ఇల్లు కూడా తీసుకుని లేరు.
ఏమన్నా గ్రామం వరకే.
అంతగా ఇండ్లు కట్టిస్తే ఒక్క ఇల్లు కూడా తీసుకోలేరు. ప్రజలకే సేవ చేసిండ్రు, ప్రజల సేవలను నిమగ్నమై ఉన్నారు.
సో మీరు కూడా వాళ్ళని రోల్ మోడల్గా తీసుకొని వెళ్తూ ఉంటారంట.
నేను అదే వాళ్ళ అడుగుజాడల్లో నడిచి వాళ్ళు ఎట్లా చేసిండ్రు నేను అట్లే చేసి అడ్డదారిలో మేము పోవద్దు, నిజమైన దారిలో పోవాలి, వాళ్ళ అడుగుజాడలో పోయి ఊరు కొంచెం ఏదో కొంత సాయం చేయాలి ఉడతభక్తిగా అనే దురుద్దేశంతో ఈరోజు దీనికి
ఓకే.
కాంటాక్ట్ చేసినాం.
Okay. Thank you.